మీరు చాలా సర్ప్రైజ్ అవుతారు, చాలా సర్ప్రైజ్ అవుతారు Mayasabhలో. ఎందుకంటే చాలా చిన్న చిన్న కామికల్ మూమెంట్స్ ఉంటాయి. అంటే మనం టిపికల్గా మనం మన లాంగ్వేజ్లో మాట్లాడాలంటే, మన తెలుగు భాషలో మాట్లాడాలంటే ఎంటర్టైనింగ్గా ఉందంటే గ్యారంటీగా ఎంటర్టైనింగ్గా ఉంది. సో ఆ ట్రీట్మెంట్ ఎక్కడో కొంచెం ఈవెన్ ఇంత పెద్ద క్యాన్వాస్, ఇంత పెద్ద స్టోరీ చెప్తున్నా కూడా సమ్వేర్ ఆర్గానిక్గా ఎత్తుక్కోవడం కష్టంగా ఉండేది నాకు. ఈవెన్ ఆటోనగర్ సూర్యాలో కూడా సఫర్ అయ్యాను నేను. ఇది ఇన్ఫ్యాక్ట్ సీన్లుగా బాగుంటాయి, అండ్ then కథ ఫ్లోలో కథని మనం మౌంట్ చేసే ఎమోషన్లో ప్రోగ్రెస్ అవ్వకపోవడం ఒకటి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అరవింద్ గారే చెప్పారు నాకు, ఫస్ట్ హాఫ్ చూసి ఈ సినిమా ఫ్లాప్ అయిందా అంటే నేను ప్రపంచం తలకిందులైంది అనుకున్నాను, బట్ సెకండ్ హాఫ్ చూశాక ఆ ఫోర్స్డ్ కామెడీ వల్ల గాడి తప్పింది కథ అనేది. అది వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆయన కరెక్ట్ అనిపించింది. So that has been a little bit of a struggle. అందుకని రిపబ్లిక్లో ఎక్కువ అసలు ఏమాత్రం ఫోర్స్డ్ కామెడీ ఉండదు. ఓన్లీ కమర్షియల్ I felt ఫోర్స్డ్గా మేమే అనుకొని పెట్టింది కమర్షియల్ సాంగ్స్ రెండు పెట్టామన్నమాట బేసిక్గా. So that's my journey from comedy to serious films. <laughs> Yeah.
Right.